బ్రేకింగ్ న్యూస్ బెట్టింగ్ వ్యవహారాన్ని ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది దీనికి సంబంధించి సిట్టి ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి ఆన్లైన్ బెట్టింగ్లపై స్పందించారు బెట్టింగ్ అనేది అంతర్జాతీయ నేరంగా మారిందని తెలంగాణ సీఎం అన్నారు ఆన్లైన్ బెట్టింగ్ రమ్మి పట్ల కఠినంగా వ్యవహరించాలని సీఎం పేర్కొన్నారు Jadi, Kak, ఆన్లైన్ బెట్టింగ్ నిరోధానికి నిషేధించేందుకు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేయాలని నిర్ణయం వెల్లడించారు ఇలాంటి కేసుల్లో పడే శిక్షలను కూడా సవరించాల్సిన అవసరం ఉందన్నారు శాసనసభ సమావేశాల్లో భాగంగా అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు గుట్కా వంటి నిషేధిత పదార్థాల సరఫరా పెరిగినట్లు తెలుస్తోందని సీఎం అన్నారు ఆన్లైన్ బెట్టింగ్ రమ్మి ప్రచారం కల్పించిన వారిని విచారిస్తున్నట్లు చెప్పారు ప్రచారం కల్పించిన వారిని విచారించడంతోనే ఈ సమస్యకు పరిష్కారం లభించినట్లు కాదని ఆయన అన్నారు సిటీ ఏర్పాటు చేసి వీటికి అడ్డుకట్ట వేయాలని నిర్ణయించామని సీఎం తెలిపారు ఆన్లైన్ బెట్టింగ్ నేరాల్లో ఏ రకంగా భాగస్వామ్యం ఉన్న చర్యలు తప్పవని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు అదేవిధంగా ఆన్లైన్ రెమ్మి వీటికి సంబంధించిన విషయాల మీద కంటిన్యూస్ గా సభలో చర్చ జరగడం బయట ఆందోళనకరమైన పరిస్థితులు ఉండడం సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారు ఆన్లైన్ బెట్టింగ్ మీద అదేవిధంగా ఈ బెట్టింగ్ యాప్ల మీద ఆన్లైన్ రమ్మి గేమ్ల మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి పేదలకు తీర నష్టం జరుగుతుంది పేదలి బెట్టింగ్ యాప్లతో బలవుతున్నారు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు రకరకాల ఆందోళనలు చేపట్టడం జరిగింది మాట్లాడడం జరిగింది అధ్యక్ష అధ్యక్ష గత ప్రభుత్వమే రెండు వేల పదిహేడులో ఆన్లైన్ బెట్టింగ్ కానీ ఆన్లైన్ యాప్ వీటన్నిటి మీద నిషేధం చేస్తూ చట్టం తీసుకొచ్చింది చట్టం చేసాం కానీ దాన్ని పకడ్బందీగా అమలు చేసే విషయంలో మరి గత ప్రభుత్వంలో కొంత నిర్లక్ష్యం జరిగింది ఈ మధ్యకాలంలో అది చాలా వేగంగా తెలంగాణ రాష్ట్రంలో దుర్వినియోగం జరుగుతుంది అందుకే అధ్యక్ష తమరి ద్వారా ఈ దీనికి ఇది పక్క రాష్ట్రాలు దేశము ఇతర దేశాలు ఈ నేరం ఒక రకంగా అంతర్జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయి నుంచి మొదలు పెడితే అంతర్జాతీయ స్థాయి వరకు వివిధ రకాల సంస్థలు వ్యక్తులు రకరకాల దేశాలకు సంబంధించిన అందరూ కూడా ఇందులో పాల్గొంటున్నారు ఇది ఏదో టెంపరీగా ఒక పోలీస్ స్టేషన్లోనో లేకపోతే ఒక పరిధిలో మనం విచారణ చేస్తే దీనికి ఈ సమస్యకు సమూలమైన పరిష్కారం కనుగొనే పరిస్థితి లేదు కాబట్టి ఈ ఆన్లైన్ బెట్టింగ్ కానీ ఆన్లైన్ ఈ యాప్లు కానీ లేకపోతే ఆన్లైన్ రమ్మీ లాంటి గేములు డిజిటల్లీ ఈ గేమింగ్ ఏదైతే జరుగుతుందో ప్రధానంగా బెట్టింగ్ ఏదైతే జరుగుతుందో దీని పట్ల రాష్ట్ర ప్రభుత్వము అప్రమత్తంగా ఉండాలి కఠినంగా వ్యవహరించాలి అని నిర్ణయం తీసుకున్నది అధ్యక్ష నేను ఎవరి మీద ఆరోపణలు లేకపోతే ఎవరు ఏ పరిస్థితుల్లో వీటిని ప్రత్యక్షంగా పరోక్షంగా అనుమతించరు ప్రోత్సహించరు ఎక్కువ వివరాల దగ్గర నేను వెళ్ళదలుచుకోలేదు రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా రైట్ మొత్తంగా ఇటు ప్రభుత్వం ప్రభుత్వం కూడా బెట్టింగ్ యాప్స్ కి సంబంధించి కొంత సీరియస్ గానే ఉన్నట్లుగా అర్థమవుతోంది ఈరోజు అసెంబ్లీలో కూడా స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి దీనికి సంబంధించిన వ్యాఖ్యలు చేశారు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం దీనికి ఏ విధంగా సంబంధం ఉన్నా కానీ వాళ్ళపై చర్యలు తీసుకుంటామంటూ ఆయన పునరుద్ఘటించారు ఇది అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుటర్ శ్రీనివాస్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు ఎస్ చెప్పండి శ్రీనివాస్ అంటే ఇటీవల కాలంలో అనేక మంది ఎవరైతే బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేశారు సోషల్ మీడియా వేదికగా లేకపోతే మీడియా వేదికగా వాళ్ళందరినీ ఒక్కొక్కరిని పిలిచి విచారిస్తున్నటువంటి తరుణాన్ని చూస్తున్నారు ఇప్పుడు ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా అసెంబ్లీలో దీనికి సంబంధించి చర్చ పెట్టడం కావచ్చు వ్యాఖ్యలు చేయడం కావచ్చు అంటే ఇప్పటి నుంచైనా కానీ ఈ బెట్టింగ్ గ్యాప్స్ అనేటువంటి భూతం నుంచి ఇటు యువతని కావచ్చు ఎవరైతే దీనికి బలవుతున్నారో వాళ్ళని కాపాడేటువంటి ప్రక్రియ ముమ్మరంగా సాగుతోందనుకోవాలా చాలా సీరియస్ గా ఉంది పోలీసులు ఇది వరకే అనేక స్టెప్స్ తీసుకోవడం జరిగింది ఇప్పటికే సెలబ్రిటీలకు సంబంధించి కావచ్చు ఎవరైతే యాప్స్ ను ప్రమోషన్ చేశారో వారి మీద ఇప్పటికే యాక్షన్ తీసుకున్నారో వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్ పిలిపించడం జరిగింది వారిని విచారించడం జరిగింది వారి మీద కేసులు పెట్టడం జరిగింది మరోవైపు దీనికి సంబంధించి ఏ విధమైన శిక్ష వేయాలన్న దాని మీద ఇప్పటికే పోలీసులు కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది ఇక మరోవైపు చూసుకుంటే కనుక ప్రభుత్వం దీనికి సంబంధించి చాలా సీరియస్ గా ఉంది ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా దీనికి సంబంధించి సీరియస్ గా మాట్లాడడం జరిగింది ముఖ్యంగా ఏదైతే బెట్టింగ్ యాప్స్ కి సంబంధించి కావచ్చు లేకుండా ఇతర బెట్టింగ్ యాప్ సంబంధించి ఏవైతే ఆన్లైన్ లో జరుగుతున్నాయో రమ్మీ కావచ్చు ఇతర ఏవైతే గేమ్లు ఉన్నాయో వాటి అన్నింటి మీద కూడా ముఖ్యమంత్రి చాలా సీనియర్ గా ఉన్నారు దీనికి సంబంధించి ఒక సిట్ ను ఏర్పాటు చేయడం జరిగింది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కి ఎవరు లీడ్ తీసుకుంటారన్నది ప్రభుత్వం ప్రకటించాల్సి ఉంది ఎందుకంటే ఇది చాలా సీరియస్ అయిన విషయం ఎందుకంటే ఇప్పటి వరకు మనం చూసుకుంటే కనుక అదుల సంఖ్యలో ఇప్పటి వరకు ఈ బెట్టింగ్ యాప్ మీద తమ ప్రాణాన్ని ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది కాబట్టి ప్రభుత్వం చాలా సీరియస్ గానే ఉంది ఎందుకంటే ఈ బెట్టింగ్ యాప్ సంబంధించి ప్రమోషన్ చేస్తున్న వాళ్ళు చేస్తున్న దాన్ని అందరూ ప్రలోభాలకు గురైపోవడం జరిగింది తద్వారా యువత కావచ్చు మహిళలు కావచ్చు అనేక మంది అప్పుల బారిన కూరుకుపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది వాళ్ళందరూ కూడా అప్పులు తీర్చలేని పరిస్థితుల్లో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి కూడా మనం చూసాం దానికోసమే రాష్ట్ర ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్ గా ఉంది కఠిన చర్యలు తీసుకోబోతుంది అందుకోసమే ముందుగా ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది ఎవరైతే వెట్టింగ్ ప్రమోషన్ సంబంధించి ఎవరైతే సెలబ్రిటీలు ఆ ప్రమోషన్స్ చేశాడో వారి మీద ముందుగా కేసులు బనాయించాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలోనే మనకు చూసాం పలువురు సెలబ్రిటీలు ఒకరు కాదు ఇద్దరు కాదు ఇటు సినీ ప్రముఖులు ఉన్నారు అదేవిధంగా మనకి యూట్యూబర్స్ లో కూడా ఉన్నారు మరోవైపు చూసుకుంటే కనుక క్రికెట్ లో ఉన్న వారు కూడా ఉన్నారు ఇట్లా ఒకరొకరుగా చాలా మంది వీటిని ప్రమోషన్ చేయడం జరిగింది సో వారందరి మీద కూడా కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది అందుకోసమే సిట్ను ఏర్పాటు చేయడం జరిగింది సిట్ యొక్క పరిధి ఏదైతే ఉందో ఈ పరిధి తెలుగు రాష్ట్రాలకే పరిమితం చేయలో దేశవ్యాప్తంగా కూడా ఈ సిట్ ఇన్వెస్టిగేషన్ చేయబడుతుంది ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇప్పటి ఎవరైతే సెలబ్రిటీలను కావచ్చు ఎవరైతే ప్రమోషన్ చేశారో వాళ్ళందరినీ కూడా మరోసారి మరోసారి సిట్ తన నోటీసులు ఇచ్చి తమ కార్యాలయానికి పిలుస్తుంది ఆ తర్వాత ప్రమోషన్ సంబంధించి ఎవరు దీన్ని ప్రమోషన్ చేశారో ప్రమోషన్ ఉన్న సంస్థలు ఏంటి వారి మీద కూడా కఠిన చర్యలు ఉండబోతున్నాయి అయితే కేవలం తెలంగాణ రాష్ట్రానికి కాదు పక్కన ఆంధ్రప్రదేశ్ తో పాటుగా దేశవ్యాప్తంగా ప్రపంచ దేశాల్లో ఎవరైతే ఉన్నారో ఈ బెడ్డింగ్ యాప్స్ ప్రోత్సహిస్తున్న వారు నడిపిస్తున్న వారు వాటి మీద అందరి మీద చర్యలు తీసుకునే దిశగానే రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పచ్చు మరి యా దిశగా ఇప్పుడు ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేస్తుందో చూడాలి ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చూసుకుంటే కనుక చాలా మంది సెలబ్రిటీ కూడా అందులో ప్రముఖులు కూడా ఉన్నారు వాళ్ళ ప్రముఖుల వ్యవహారంలో ఏ విధంగా వ్యవహరిస్తుంది వారి మీద ఏ విధమైన శిక్షలు ఉండబోతున్నాయి వారికి ఏ విధంగా విచారణ జరగబోతున్నాయని కూడా చూడాల్సిన అవసరం ఉంది విజయ్ మరోవైపు చూసుకుంటే కనుక పోలీసులు మాత్రం ఈ విషయంలో వెనకడుగు వేసేది లేదన్నట్టు విధంగానే వ్యవహరిస్తున్నారు ఎందుకంటే ఇప్పటి కూడా దాదాపుగా ఆరు మంది సెలబ్రిటీ పోలీస్ స్టేషన్ పిలిపించడం జరిగింది వారితో విచారణ జరిపించడం జరిగింది అదేవిధంగా వారి నుంచి వచ్చిన ఏవైతే సమాధానం ఉన్నాయో వాటి అన్నింటినీ తీసుకుని కోర్టుకు ముందు కూడా వెళ్ళడం జరిగింది కోర్టు కూడా వివరించడం జరిగింది వారి కోర్టు ఇచ్చే డైరెక్షన్ ప్రకారం ఇక పోలీసులు కూడా వ్యవహరించబోతున్నారు మరోవైపు చూసుకున్న కనుక ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే సిట్ వేసిందో ఈ సిట్ కి ఎవరు లీడ్ వహించబోతున్నారు ఏ అధికారి ఐపీఎస్ ని కూడా చూడాలి ఈ సిట్ లో ఎంతమంది బృందం ఉండబోతున్నారు కూడా చూడాలి సిట్ పరిధి ఏ విధంగా ఉండబోతుంది కేవలం సెలబ్రిటీలనా లేకపోతే సెలబ్రిటీలు ప్రమోషన్ చేసేందుకు ఏ సంస్థలు అవుతున్నాయి ఆ సంస్థల మీద తీసుకుంటారా ఆ సంస్థలు రాష్ట్ర పరిధిలో ఉంటే ఏ విధంగా ఉంటాయి రాష్ట్రేతర పరిధులు దేశ వ్యాప్తంగా ఉన్న వాటి మీద ఏ విధంగా ఉండబోతుంది ప్రపంచ దేశాల్లో ఉంటే వాటి మీద ఏ విధమైన చర్యలు ఉండబోతాయన్నది కూడా ఒక రూల్స్ గురేం చేయాల్సి ఉంటుంది వీటి కూడా రాష్ట్ర ప్రభుత్వం మరో వారం రోజుల్లో ఈ సిట్ కి సంబంధించి అంటే అసెంబ్లీ ముగిసిన తర్వాత ఈ స్టిక్ ఏర్పాటు చేయబోతారు ఈ సిట్ లో ఎవరెవరు ఉండబోతున్నారు టీం ఎంత ఉండబోతుంది వీటి పరిధి ఏంటి వీటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అనేది కూడా త్వరలో ఖరారు చేయబోతున్నారు విజయ్ ఇటు ఎవరైతే దీన్ని ప్రచారం చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే కాకుండా అసలు నిర్వాహకులు ఎవరైతే ఉన్నారంటే ఈ మూలాన్ని వెతికి పట్టుకుంటే బాగుంటుందేమో కదా దానికి సంబంధించి ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందో శ్రీనివాస్ ఖచ్చితంగా ఎందుకంటే సిట్ అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం మొత్తం లోతుగా వెళ్ళే దీన్ని పరిశీలిస్తుంది కేవలం ప్రమోషన్ చేసిన వారు కేవలం పైకి కనిపిస్తున్న వారు తెర మీద కనిపించిన వారే కానీ దాని తెర ఉన్న వాళ్ళ సంస్థలు ఏవైతున్నాయో ఆ సంస్థల మీద ముందుగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి వాటి మీద ముందుగా విచారణ జరపబోతున్నారు ఎందుకంటే ప్రమోషన్ చేస్తున్న వారు వాళ్ళకి సంబంధించి వాళ్ళ మనీ కోసమో ఏ తర్వాత ఇన్కమ్ కోసమో వాళ్ళు చేస్తుంటారు సో దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు కానీ వాళ్ళు పని కోసం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ వల్ల చాలా మంది వాడి వారి ప్రలోభాలకు లోనై వాళ్ళందరూ కూడా సూసైడ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళ మీద కూడా యాక్షన్ ఉంటుంది ఎవరైతే దీన్ని ప్రమోషన్ చేసుకుంటూ దీన్ని ఎంకరేజ్ చేస్తూ ఈ బెట్టింగ్ యాప్స్ ని చేస్తున్నారో వాటి మీద కూడా వాటి మీదనే ప్రధానంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ముందుగా వారి మీద చర్యలు ఉండబోతున్నాయి లోతుల్లోకి వెళ్తారు ఎవరు దీని వెనుక ఉన్నారో నుంచి నడుస్తున్నాయి ఎందుకంటే చాలా బెట్టింగ్ యాప్స్ మనకి చైనా నుంచి వస్తున్న బెట్టింగ్ చాలా ఉన్నాయి సో వాటి మీద ఆ యాప్స్ మీద కూడా చర్యలు ఉండబోతున్నాయి ఎందుకంటే ఇప్పటికే భారత్ చైనాల మధ్య ఏ విధంగా వారు జరుగుతుందో మనం చూసాం సో ఇవన్నీ కూడా చాలా సీరియస్ గా తీసుకుపోతుంది రాష్ట్ర ప్రభుత్వము ఎవరైతే బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వారి మీద యాక్షన్ ఖచ్చితంగా ఉండబోతుంది అందులో ఎంత పెద్దవారైనప్పటికీ కూడా ఉపేక్షించేది లేదని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా పేర్కొనడం జరిగింది విజయ్ Thank you Srinivas